హాయ్ అండి. కాంగ్రెస్ మాజీ ఎంపీ, అమలాపురం ఎంపీ హర్షకుమార్, ఆయన అప్పుడప్పుడు ఆయనకేదో మరి కడుపు మండుతుంది అనుకుంటాను, లేకపోతే అన్యాయంగా అనిపిస్తుందో ఏదో, మొత్తానికి ఏదో ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని మీద అప్పుడప్పుడు ఆయన అప్పుడప్పుడుగా చెదురుమదురుగాను అప్పుడప్పుడు స్పోరాడిక్గా ఆయన వస్తూనే ఉన్నారు, ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు ఆయన. అయితే ఇప్పుడు కొత్తగా ఒక ధర్మశాస్త్ర అనే ఒక ఒక అధికారి, ఒక వ్యక్తిని బేస్ చేసుకుని ఆయన్ని సెంటర్ పాయింట్గా పెట్టుకుని ఆయన ఒక ఈ రీసెంట్గా లేటెస్ట్గా ఒక ప్రెస్ మీట్ చేశారు. అదేంటంటే ఆయన కాంట్రాక్ట్ బేసిస్ మీద ధర్మశాస్త్ర అనే శాస్త్ర ధర్మశాస్త్ర ఇదేదో కొత్తగా ఉంది కదా పేరు, ధర్మశాస్త్ర అంటే ఏంటంటే జనరల్గా అక్కడ కేరళలో వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు ఈ పేరు. ఎందుకు పెట్టుకుంటూ ఉంటారంటే అయ్యప్పని ధర్మశాస్త్రావే అయ్యప్ప అంటారు. ధర్మశాస్త్రావే అయ్యప్ప అంటే నువ్వు ధర్మశాస్త్రవి నాయనా అని అర్థం అనమాట. కాబట్టి మరి ఈయన మరి తెలుగు వాళ్ళలాగానే ఉన్నాడు, కేరళ లాగా అయితే అనిపించలేదు. మరి లేకపోతే బహుశా ఏమన్నా చాలా చాలా సంవత్సరాలు తరబడి చాలా తరతరాలుగాను ఒక మన తెలుగు వాళ్ళు అక్కడ ఉండి ఉండి అక్కడే ఉండి ఉన్న తెలుగు వాళ్ళు కావటం మూలంగా అక్కడ లోకల్గా ఉన్న కల్చర్ని ఎంబైబ్ చేసుకుని అట్లాంటి పేర్లు పెట్టుకున్న మనిషి ఏంటో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ ధర్మశాస్త్ర అనేది మాత్రం మన తెలుగు వాళ్ళకి సంబంధించినట్టు లేదు అని మాత్రం అనిపిస్తుంది. ఏం లేదు, it is nothing but Ayyappa Ayyappa Swami Ayyappa పేరు అనమాట. అయితే ఈయనని కాంట్రాక్ట్ బేసిస్ మీద వన్ ఇయర్గా వన్ ఇయర్ కోసం అని రెండు వేల పదిహేనులో తీసుకొచ్చారు, కాకినాడ పోర్టులో పెట్టారు. అయిన తర్వాత ఏమైందంటే ఆ రోజుల్లో కచ్చలూరు బోటు ప్రమాదం సం సంభవించింది, చాలామంది చచ్చిపోయారన్నమాట. అయితే ఇదే అంటే పోర్టు పోర్టు అధికారిగా, పోర్టు ఆఫీసర్గా నిర్మించారన్నమాట ధర్మశాస్త్ర. ఆ కచ్చలూరు దానికి దానికి ఎలా జరిగింది ఏంటి అనేది ఏదో ఈయన్ని ఈయన్ని అధికారిగా వెళ్ళి ఇన్స్పెక్షన్ అవి చేసి చేసి వాటన్నిటికీ కూడా క్లీన్ చిట్ ఇచ్చేశారు. అంటే నేను చెప్పటం కాదండి, హర్షకుమార్ చెప్ చెప్పిన విషయాలు నేను చెబుతున్నాను అనమాట. ఆయన ఒక్కొక్క బోటు దగ్గర లక్షల రూపాయలు, ఒక ఒక బోట్ బోటు దగ్గర నుంచి ఒక లక్ష, రెండు లక్షలు, ఇంకా ఎక్కువ కూడా తీసుకు తీసుకోవచ్చు అయినా కానీ డబ్బులు తీసుకుని ప్రతి దానికి ప్రతి బోటుకి కూడాను క్లీన్ చిట్ ఇచ్చేసేసాడు. కానీ ఏంటంటే ఆ బోట్లన్నీ కూడాను బోట్ల నిర్మాణంలో చాలా అవకతవకలు జరిగిన జరిగినాయి. బోట్లు పర్ఫెక్ట్గా ఉంటే కనుక అట్లా అవి అవి మునిగిపోవు అన్నమాట. కాబట్టి ఏంటంటే బోటు ప్రమాదం జరిగిందంటే బో బోటు అనేది మాత్రం లోపభూయిష్టమై ఉంటుంది కాబట్టి ఇలా జరిగింది. కానీ దీని అంతటికీ కారణం ధర్మ సంస్థ, ధర్మ సంస్థ ధర్మశాస్త్ర ధర్మ సంస్థ అంటున్నాను, సారీ, ధర్మశాస్త్ర, ధర్మశాస్త్రావే అయ్యప్ప అని అంటారన్నమాట. అయితే ఈ ధర్మశాస్త్ర ఏం చేశాడంటే ఆయన ఇట్లాగ చేసి కొనసాగుతున్నాడు ఆయన. అట్లాగే మరి నేను నేను సుప్రీంకోర్టుకి వెళ్ళాను, ఈయన ఈయన చెల్లుబాటు అవ్వదు, ఇంత ఇంత చాలా కాలంగా ఉన్నాడు ఇక్కడ, పైగా ఇట్లాగ బోట్లు వీటన్నిటిలో కూడాను ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయని వెళ్తున్న తర్వాత ఆయన ఆయన సుప్రీంకోర్టు ఆయన సుప్రీంకోర్టు దీని ద్వారా నేను ఆయన తొలగించాను, అక్కడి నుంచి నువ్వు పోర్టు అధికారిగా తొలగించాను ధర్మశాస్త్ర అనే వ్యక్తిని. అయితే ఆ ప్లే ఆ ప్లేస్లో కెప్టెన్ ప్రభాకర్ అనే ఆయన్ని తీసుకొచ్చి పెట్టారు. ఆయన వచ్చినప్పుడు ఆయన మీద ఏవో ఏవో కొన్ని కొన్ని ఏసీబీ కేసులు ఏసీబీ కేసులు బనాయించి ఆయన ఆయన ఏదో అక్రమాలన్నీ చేసినట్టుగా కేసులు బస్ బనాయించేసి ఆయన్ని అక్కడి నుంచి తప్పించి మళ్ళీ ఈ ధర్మశాస్త్రానే తీసుకొ శాస్త్రానే తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు కూడా I mean ఏంటంటే ఇప్పుడు కూడా ఆయనే కొనసాగు సాగుతున్నారని వార్తలు వినిపిస్తున్నాయండి. అయితే కాబట్టి ఏంటంటే ఈ ఈయనని ఈయన ఎప్పుడైతే వచ్చాడో ఈయనతో పాటు ఇంకొక ఇద్దరు కూడా ఉండేవాళ్ళు. వేణుగోపాల్ అనే ఆయన, వేణుగోపాల్ అంటే కలెక్టర్ గారు అనమాట. ఆయనను ఎలీషా అనే ఆయన కూడా ఇంకొకళ్ళు ఉన్నారు. ఆ ఎలీషా ఎవరికి బినామీ అనేది అందరికీ తెలిసిన విషయమే అని చెప్పాడు ఆయన. మరి ఎవరికి బినామీ మనకైతే తెలియదు, అది కూడా ఆయన చెప్తే, ఆయన నోటితోనే చెప్తే మనం వినేవాళ్ళం, చెప్పుకునేవాళ్ళం, ఫలానా బి ఫలానా వాళ్ళకి బినామీ అట అని చెప్పుకునేవాళ్ళం. కానీ మనకు తెలియదు కాబట్టి ఎవరి బినామీ అనేది మనకి మనకి తెలియదు కాబట్టి మనం ఆ జోలికి వెళ్ళటం అనవసరం. కానీ ఏంటంటే హర్షకుమార్ గారు చెప్పింది మాత్రం ఏంటంటే ఆ వ్యక్తి ఆ ఎలీషా అనే వ్యక్తి మాత్రము బినామీగా చలామణి అవుతున్నాడు, ఏ గవర్నమెంట్ వచ్చినా ఏదొచ్చినా ఆయన చెల్లుబాటు చేసుకుంటూ ఉంటాడు అనేది అది అది ఆయన వ్యక్తపరిచారనమాట హర్షకుమార్ గారు. అయితే హర్షకుమార్ ఏమంటారంటే మరి అసలు ఈ ధర్మశాస్త్ర మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు, ఆయన ఎందుకు కొనసాగిస్తున్నారు, ఎందుకు అసలు ఎందుకు ఇంత చేస్తున్నారు? పైగా ఇంకోటి ఏంటంటే నలభై ఏళ్ళుగా చాలా కాలంగా ఏళ్ల తరబడి నలభై సంవత్సరాలుగా అక్కడ బియ్యం అన్నీ కూడాను ఎగుమతి అవుతూనే ఉంటాయి. కానీ ఒక్క బియ్యం గింజ కూడా అక్కడ నుంచి ఎగుమతి అయిందనే రికార్డులు ఉండవు. అక్కడ అట్లా గప్చిప్గా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఏదో పవన్ కళ్యాణ్ వెళ్ళిపోయి ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయి అక్కడ ఆయన అక్కడ ఏదో జరిగింది ఇక్కడ జరిగింది అది కూడాను వైఎస్ఆర్సీపీ వాళ్ళ మూలంగానే జరిగింది అంటే హాస్యాస్పదంగా ఉన్నది. చాలా కాలంగా నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వాల్లో జరిగింది అంటే ఆయన కూడా కాంగ్రెస్ మనిషే కాబట్టి ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా జరిగింది అని చెప్పాడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది, తెలుగుదేశంలో జరిగింది, తర్వాత వైసీపీ దానిలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. పెద్ద what is the big deal అన్నట్టుగా మాట్లాడారనమాట. కాబట్టి ఏంటంటే ఈ ధర్మశాస్త్రాన్ని మాత్రము ఇది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మనకి గుర్తుండే ఉంటుంది. ఈడీ ఈడీలో బొల్లినేని గాంధీ గారు అనుకుంటాను, ఆయన చాలా కాలం అసలు ఎంతో తక్కువ కాలం ఉండాల్సింది చాలా ఏళ్ల తరబడి చాలా ఏళ్ల తరబడి ఉన్నాడు ఆయన. అంటే ఏంటంటే అట్లాగూ చాలా పరపతి ఉన్నవాళ్ళు తప్ప ఉన్న ఉన్న ఉన్నవాళ్లే ఇలాంటి ప ప్రదేశాలలో ఇలాగూ చలామణి అవుతూ ఉంటారు. చాలా తక్కువ ఒక ఒక కాల పరిమితిలో ఉండాల్సిన మనుషులు ఏంటంటే ఆ కాల పరిమితి అయిపోయిన చాలా ఏళ్ల వారంత అయిపోయినా కానీ చాలా ఏళ్ళు అయిపోయినా కానీ ఇంకా కొనసాగుతూనే ఉంటారు. అదే ఈ ఈ హర్షకుమార్ గారు ఆయన ప్రశ్నించాడనమాట, ఈయన మీద ఏం చర్య తీసుకోరా ఏంటి అనేది. మరి ధర్మశాస్త్ర గారు మరి ఏం చేస్తారో, ఆయన ఎలా ఎలా స్పందిస్తారో, లేకపోతే ఆయన మీద అధికారులు అక్కడ పోర్టులో పనిచేసే వాళ్ళు అలా ఎలా చేస్తారో, అసలు మొత్తం ఈ మొత్తం కంప్లీట్గా ఈ ఈ సిస్టమ్ అంతా ఎలా పనిచేస్తుందో మనకి వచ్చే కాలంలో తెలుస్తుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాం. బై అండి, లవ్ you all, bye.